అందరికి శరణార్థులు. ఇక మరి మీ నర్సయ్య తాత చిన్నగా మెల్లగా మరి ఇక యాదాద్రి భువనగిరి జిల్లా రాగన్నపేట మండలం నిదానపల్లి ఊరు మీద చిన్నగా కాలు మోపిండు. ఇక పడుకుంటా లేసుకుంటా పడుకుంటా లేసుకుంటా ఏం చెయ్యా? ఇక మరి రాయవారి సుద్దులేంది, లోకం మీద ఏం నడుస్తుంది, జనాల గుసగుస ఏంది గది. ఇక కథ మాత్రం బయట పెడదామని వచ్చినా మరి కోళ్ళ దగ్గర కలిసి నిదానపల్లి గడ్డ మీద. ఇక మరి ఏమంటారు, ఏంది ఏం కదా చెప్పినా ఎటటు సంసారం?
మంచిగానే ఉంది సంసారం.
ఏయ్! స్వామి రంగా, మరి రేవంతమే సర్కారు వచ్చే షెడ్డో పడ్డో, మరి ఏంది గుసగుస ఏమి నడుస్తుంది? మరి సర్పంచుల ఎలక్షన్లు తీరా మూతి ముంగటికి వచ్చినాయి. ఓ పక్క బీసీ కులగణన, ఇంకో పక్క ఎస్సీ వర్గీకరణ, ఏ కథ మోత మోగుతుంది అక్కడ. మరి ఏమనుకుంటారు జనాలు, ఎట్టట సంగతి? మరి ఇప్పుడు ఏ కోళ్ళలాగా వ్యాపారాలు ఆడుతున్నాయి నిదానపల్లిని ఏళ్తందుకు?
ఇంకేది బయటికి వెళ్తలేవే.
అమ్మో, సందులనే పంతున్నాయా?
సందులనే పంతున్నాయి.
ఆహా.
ఇక వెళ్తే వెళ్తే చిన్న చూస్తున్నాయి, లోపల పోతున్నాయి.
అట్టనా? పొక్కలకి తలకా ఇట్లా పెట్టి ఇట్లా గుంజుకుంటున్నాయా?
ఓ 10 రోజులు 15 రోజులు ఉందనంగా ఇక వెళ్తాయి కొయ్యాలు.
సరే, మరి ఇప్పుడు ఏంది మరి గాలి రేపు సర్పంచ్ ఎలక్షన్ల గాలి మరి ఎటు నూకుతావు మగోనివి?
ఎక్కడ నూకుతుంది ఇక మనకేం తెలుస్తుంది అదిగా.
నీకు జిమ్మ ఎటు గుంజుతుంది అంటే ఏం తెలుస్తుంది అంటే పసిపిల్లగాడు అనమ్మా, ముగ్గురు పిల్లల తండ్రి అయ్యిండు, ఇంకా ఏం తెలుస్తుంది? అనకానే ఉంది కథ. గాలి ఎటు మలుపుదాం అనుకుంటున్నావు అందాదా?
ఇక అప్పటి వరకు చూద్దాం, ఇంకా 15 రోజులు అయితే.
అమ్మో, ఈ కోయిల నాశ పెడుతుంది. ఇది ఏదో ఇది నేల నేల కూర్చుంటుంది, ఇది చిన్నగా వదులుతట్టుంది గాలం. సరే చూద్దాం గీ కోయిలాగా ఏమంటావు. చెప్పిరా, ఏం పేరు నీ పేరు?
నా పేరు లింగ్యా.
లింగ్యా, ఏం పని చేస్తావు మగోనివి?
ఉప్పర్ పని చేస్తా.
అమ్మో, మంచిగా రోజు కూర్చోడం రోజు జేబులనే పడతాయి. మరి ఎట్లా ఇప్పుడు మరి సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, మరి గాలి మరి ఎటు మలుపుతావు, ఏంది ఏం చేస్తావు?
ఇప్పుడు ఎట్లా చెప్తాం మనం, ఎట్లా అని ఎట్లా అవుతుంది ఇక.
మరి అప్పుడు కేసీఆర్ పరిపాలన ఎట్లా ఉంది, మరి ఇప్పుడు రేవంత్ అయ్యే పరిపాలన నిన్నయాలనే కోలవైతే ఇంకా జరంతా ఇక ముంగడి పోతుంది, మరి మంచిగా అనిపిస్తుందా ఎట్లా? గుసగుస ఏం నడుస్తుంది?
ఇక మంచిగానే అనిపిస్తుంది ఇప్పటి వరకు అయితే ఇక.
అంతేనా? చెప్పేదా మనిషి, నీ పేరేం పేరే?
నా పేరు మల్లయ్యనే.
మరి ఇంటి పేరు?
నారపాక.
నారపాక మళ్ళీ. నారపాక మళ్ళీ ఏం చేస్తాడు?
మేస్త్రి పని చేస్తా.
ఆహా. మరి ఇప్పుడు ఎట్లా గుసగుస ఏం నడుస్తుంది, జనాలు ఏమనుకుంటారు నిదానపల్లిలా? మరి సర్పంచ్ ఎలక్షన్లు మూతికాడికి వచ్చినాయి. మరి ఇక రిజర్వేషన్ రిజర్వేషన్ అని ఎస్సీ రిజర్వేషన్ల మోత మోగుతుంది. మరి ఎట్టట సంగతి, రేవంత్ అయ్య పరిపాలన ఎట్లా ఉంది, జర్రా సాధ మీద పడుతుందా, గుసగుస ఏం నడుస్తుందంటావు?
గుసగుస అంటే తగ్గపోరు ఉంది, ఒకటే పార్టీ, ఇద్దరు అపోజిట్.
ఎట్టా?
అట్టనే నడుస్తుంది మరి ఇక.
అమ్మా.
లోకల్.
లోకల్లా?
నిజాం బిల్లు వరకు, నిజాం బిల్లు వరకు.
ఓ అమ్మాయి, కోయిలాగా ఇప్పుడు తొవ్వ రెండైనా రెండు
రెండు అయినాయి.
అమ్మా
అట్లా అట్లా అన్నట్టు.
అమ్మ గీ కోజాకని పోతా ఇప్పి చెప్తట్టుంది. చెప్పిరా నిజమేనా?
ఆ?
నిజమేనా?
నిజమా వద్దమా కానీ మరి రేవంత్ చేసే రాజ్యం గిట్ల అవుతుంది.
ఎట్టా?
వానికి ఈడు లేడు, వానికి వాడు లేడు. వాడు ఒకసారి రైతు బంధు ఒకసారి వేసేయలేదు, ఏది వేసేయలేదు. అన్ని ఆములు 120 ఆములు ఇచ్చే, 120 ఆములు ఇచ్చి ఒక్క ఆము కూడా సరిగ్గా లేదా.
మరి ఆయన పోత పోత సంసారం అంతా లూడి చేసిపోయినాడుగా.
లూటి చేసిపోయినట్టుండు. కానీ ఆయన ఏమంటుండు, నేను కట్టిన అన్ని భూమి మీద ఉన్నాయి చూసుకోండి, ఆదాయం చేసిపోయినా, నేనేమో తీసుకుపోయినా ఇంటికి చూసుకో, అసెంబ్లీకి వచ్చి చెప్పమంటే చెప్తా అంటుండు.
మరి ఆయన ఈయన రేవంతమయ్యా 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 అని గాలి ఇక్కడ మూత మోగుతుండగానే ఆ ప్రగతి భవన్లో ఏదో కాగితాలు బోయితాలు సుట్ కేసులు షెడ్ అయ్యి పడ్డాయి అంతా ఏదో కింద మీద ఎవరు నడిచిందట. నిజమేనా?
నడిచే వరకైనా గట్ల అయింది.
మరి ఇప్పుడు సంసారం వెళ్ళి వెళ్ళి సంసారం అయిందట. ఉన్న కాడికి అంతా మొత్తం మూత మోగినట్టుగా ఉన్న సంసారాన్ని ఆఖరికి వస్తారు కల్లా.
లంక బిందెలు ఎన్ని వచ్చిండట, లంక బిందెలు ఉన్నాయని వచ్చిండట. లంక బిందెలు ఎలా ఉంటాయి? లంక బిందెలు వెనకడ పోయిన లంక బిందెలు ఇప్పుడు ఉన్నాయి, ఉన్నాయా లంక బిందెలు? లేవు. మరి ఏం తోడుకొని ఇస్తాడు?
మరి గదే మరి మరి కుండలో పువ్వలేదు కాబట్టి నేనేం చెయ్య, జర్ర వెనక ముందో వెనక ముందో సంసారం అవుతుంది అని అనుకోస్తుంది పెద్ద మనిషి.
బస్సులు పిరిపెట్టి ఏం చక్కదనమే, కోట్ల రూపాయల బస్సులకు, కోట్ల రూపాయల బస్సులు పిరిపెట్టి
మీ ముసలా పోతుందా మరి పిరి బస్సులో?
ఏడా ఎక్కడ ఊళ్ళు ఎక్కుతారు? నిజానిపల్లి, నిజానిపల్లి పల్లెటూరు మంది ఎప్పుడైనా పోయి ఎక్కుతారా?
ఇప్పుడు పేట పోతే గట్టి నల్లగొండకో తెల్లగొండకో పోతలేదా?
ఏ ఎక్కడ పోయినా ఎక్కరు పల్లెటూరు మంది, ఈ కూలి పనే చేసుకుంటారు.
ఏమంటుంది మీ ముసలా పిరి బస్సు పథకాన్ని?
పిరి బస్సు బాగుండదు అని అంటారు కొందరు, కొందరు ముసలోళ్ళు, కొందరు మేము ఎక్కుతున్నామా పిరి బస్సు పోయి ఎక్కటోళ్ళు ఎక్కి హైదరాబాద్ పోయి ఉల్లిగడ్డ తెచ్చుకుంటున్నారట.
ఏయ్ స్వామి రంగా.
మరి ఇంకేముంది, ఉల్లిగడ్డ కూరగాయ అంతా తెచ్చుకుంటున్నారట.
సరే, ఈ కోజాగా గిట్లా ఆమాయ వెలబోసుకుంటుంది. మరి గిడ మా మనవరాలు ఉంది, మరి ఏమంటుందో ఏం కథో చెప్పమ్మా, ఏమనిపిస్తుంది పానం?
ఏముంది అనిపియా, ఏమనిపిస్తుంది?
ఎట్ట ఉంది మరి, ఏంది ఏం కథ?
ఏముంది, పిరిబాసులు పెట్టి ఉన్నోళ్ళ లేని వాళ్ళ పంచాయతీ పెట్టిండు.
అయితే ఆయన కాదమ్మా, ఇప్పుడు సర్కారు వాళ్ళు పిరి బస్సు పెట్టింది సరే, పేదోళ్ళు సాదోళ్ళు పశువు పరకో లేనోళ్ళు పోతారు వస్తారు షెడ్డో పడ్డ అక్కడికి వస్తుందని పెట్టిండు.
సగం
కొట్టుకోమని పెట్టినాడమని అన్యాయం పాడైపోను.
కొట్టుకొని పెట్టిన పైసలు పెట్టిన వాళ్ళు పంచాయతీ చేస్తుండ్రు. ఇప్పుడు మగవాళ్ళు ఏమంటారు, మేము పైసలు పెట్టి ఎక్కుతాం, మాకు సీటు కావద్దా, మీరే కూర్చుంటారా అని మళ్ళీ వాళ్ళు మాకు పంచాయతీ చేసి మమ్మల్ని.
అబ్బో ఇంకా మొగోళ్ళ కాడికి వస్తున్నా అది కథ.
పోతే చీట్ అయ్యింది.
సరే ఎట్లా మరి రేపు సర్పంచ్కి మీ ఊళ్ళే గుసగుస, మీ గుసగుస రేపు సర్పంచ్ కోయిలాగలు ఎవరెవరి పేరు వెళ్తున్నాయి బయటికి?
ఏముంది, సగం పెడితేనే బాగుండు. ఎవరో పేరు వెళ్తాయి, ఇక తీర మొక్కకు వచ్చాం కొవ్వలి తెలిసేది తెలియదు.
అందాదా ఎన్ని ఉన్నాయి కోయిలాగలు?
అన్నీ ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, అన్నీ ఒకటే. కానీ
ఊరకు లోపల అంత ఒకటేనా? అమ్మా ఈమెకు అన్యాయకే పసి పట్టింది, అదే అనుభవం తాకింది. ఏం పేరు నీ పేరు?
నరసమ్మ
మరి ఎట్లా రేపు గాలి ఎటు మలుపుతావు మరి సర్పంచ్ ఎలక్షన్లలో?
ఎటు మరి పేరు తెలియదు నాకేమీ. మంచిగా చూసుకుని చేస్తుంది. ఏమన్నా మన పార్టీ పట్టించుకోలేము, ఏమన్నా వేస్తామంటే వేస్తాం.
సరే ఏ లోపలికి పోదాం.
అందరు దవ చేసి పడతాడు చూస్తున్నాం.
ఏం చేయ చిన్నగా అల్లా బతుకు. ఏం పేరు?
పామీలా.
పామీలా. ఇంటి పేరు?
బొడిగొల్లం.
బొడిగేలా. మరి ఎట్టెట్ట ఉంది నిదానపల్లి సంసారము? ఏమనుకుంటారు? గుసగుస ఏం వెళ్తుంది బయటికి?
లేవు, ఏం లేవు. ఇక నువ్వు ఏడేసిన గొంగడ అన్నే ఉంది.
ఎట్టా?
ఏది మరి కాలువ? కాలు చెర్లకు నీళ్ళు వస్తున్నాయి, ఎవరు సప్పుడే లేదా? ఏడేసింది అన్నే ఉంది.
వేసింది దెబ్బ. మరి మీ నిదానపల్లి సంతులు పైసలు తీసుకుంటున్నారగా ఓట్లకు?
ఏమో తీసుకున్న దానికి ఎరక.
పమిల తీసుకోలేదా?
తీసుకోలే.
ఏ?
తీసుకుంటే లొంగినట్టుంటది, తీసుకుంటే లొంగినట్టుంటది, అడగలేము.
అంతేలే.
అడగలేము.
అబ్బర కొండ పమిల జబర్దస్త్ మనిషి అయిందిగా ఇప్పుడు నిదానపల్లిరా.
ఇక మరి ఉన్నమాట అనేదానికి
అంతే, పైసలు తీసుకున్నాక ఏముంది, మనం ఏం అడుగుతాం, మన నోటి గుర్తుపడ్డట్టే నా ఇక.
నువ్వు
ఏం అడిగి వస్తుంది, ఏం చేయొస్తుంది?
అడగరాదుగా.
మరి ఒక పని చేయకపోయినావు?
ఏం చేయాలి?
రేపు ఈ నిదానపల్లి సర్పంచ్కి వచ్చే గుంజగాడు ఎవరు ఉన్నారో ఆయనకు జర ఇది తాకైపోయారు మరి, ఇది గిట్ట చెయ్యరని.
తాకిస్తారు, అందరు ఒక్కటి లేరు నాన్న. ఓళ్ళు ఇష్టం వాళ్ళందరికి నీళ్ళు ఉన్నాయి. మా అంటే అక్కడ 10 మందికో 20 మందికో గంతే. ఏం చేస్తాం ఇక?
మరి ఎట్లా ఇప్పుడు గుసగుస ఏమి నడుస్తుంది? మరి రేపు సర్పంచ్ ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి, గాలి ఎటు మళ్ళీ పోతుంది, ఎట్ట సంగతి?
ఏది ఇక అంతా ఒకటేనా, ఏది సప్పుడు లేదు.
అదా నీకు మరి నీకేమనిపిస్తుంది పానం జిమ్మ?
నాకేం ఎరక అయ్యా అంత.
అటు కారు, ఇటు పువ్వు, అటు చెయ్యి, ఎటు మళ్తుంది జీవి?
ఎటు లేదు. ఏది తెలియలే.
సౌతులు చెప్తలేరు చూడు, మొత్తం కడుపులో దాచుకుంటారు.
మా అసలు నాకేం చెప్తారు, మాకు చదువు వచ్చేపటికేనా? మాకేం తెలుసు?
మరి ఇప్పుడు రేవంత్ సర్కార్ ఎట్ట అనిపిస్తుంది?
ఇక ఎట్ట అనిపిస్తుంది, ఇక పైలోళ్ళకి ఎరక, పెద్దోళ్ళకి ఎరక.
ఈ సంవత్సరం అడుగుదాము. ఏం పేరు ఉంచండి, నీ పేరు మర్చిపోతే.
నా పేరా లలిత.
లలిత. మరి ఇప్పుడు ఏమనిపిస్తుంది పానం?
ఏముంది అనిపియ ఏడుంది? అగో నా అల్లుండ్లు, నా కొడుకులు, నా మానవులు లచ్చలు లచ్చలు పెట్టిర్రు, సపరేట్ కూసుర్రు.
దేనికి పెట్టి లచ్చలు?
బోర్లు పెట్టి నీళ్లు లేక చెర్లలు ఎర్రమట్ట అక్కడ ఉంచి ఇక్కడ ఉన్న వాళ్ళకి నీళ్ళు ఉంచి ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అందరు ఎండిపోతూనే ఉంది. మీదంగా నీళ్ళు వస్తే కిందంగా పోతుంది. ఆ మీదంగా ఓ 2 ఎకరాలు పెట్టుకుంటే నీళ్ళు ఇస్తేనే మాకు వచ్చే, మా పిల్లలకు వచ్చే. ఏముంది మరి మాకు?
మరి అందుకనే ఇప్పుడు రేపు రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు లేదు లేదు అన్నా కానీ ఇప్పుడు 50 లక్షలు కావాలి ఊరికి.
కావాలి.
అంతేనా?
కావాలి.
ఆ 50 లక్షలు ఖర్చు పెట్టి ఊళ్ళే తినిపించి తాపించి పెంటగడ్డ పాలు చేసేదానికంటే రేపు గా నీళ్ళు నిట్టో జర చేసి పోసి పెట్టి పని చేపి మరి మీరు సైకోరాడే, మీరు ఏమా తేవు లొట్టలు వేసుకుంటా అని మీరు ఉరకలు పెడుతుంటుంది.
మేమేం ఉరకలు పెడతాం? మేమే ఉరకలు పెట్టాం. ఏ కాళ్ళు తీసుకుంటాడో ఓడు, తింటోడో ఓడు, చేసేటోడో ఓడు, మాకెందుకు?
మరి ఈసారి అంటావా?
ఏనైనా అంట.
సర్పంచులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సర్పంచ్ అభ్యర్థి ముందుకు వచ్చి ఆ కాలువ చేపిస్తాడో ఆ మొగోనికి ఓటేస్తావా అంటావా నువ్వు?
సర్పంచ్ ఆపద నుంచి అదే మాట ఉన్నావు. అదే మాట వీడు ఓ ఈ 10 ఏళ్ళ నుంచి వస్తూనే ఉండి సర్పంచ్ పోతూనే ఉంది. అదే మాట కాలువ గురించి మాట. మాకు ఇంకేముంది? దేవుని కూడా మాకు తీర్థం అయితే గమ్మత్తుగా చేసుకుంటాం తీ. గది మాత్రం చేసుకుంటాం మేము.
కాలువ వస్తే ఎంతమందికి, ఎన్ని కుటుంబాలు బాగుపడతాయి?
ఊరు మొత్తం బాగుపడుతుంది.
అంతేనా?
ఊరు మొత్తం బాగుపడుతుంది. ఒక్కలా ఒక్క ఇద్దరా ఏముంది అయ్యా?
గట్ట సంగతి గట్ల పోయిరా.
మరి ఎట్లా మరి జీవి ఎటు కూస్తుంది?
ఎటేముంది ఎట్టన్న దేవులు అట్లా భూమి జాగలేనని ఉంది అయ్యా.
అంతేనా?
నా అల్లుండి బతే, నా మనవలు బతే, నాకు లేనే లేదని నాకు బొంద పెడతాం. కేసీఆర్ ఇచ్చిన మశాన వాడు ఉంది అని తీసుకుపోతారు. మాకు భూమే లేదు.
అంతేనా?
ఆ, మాకేముంది?
ఏమా ఓ పిల్ల, ఈ పిల్ల ఎవరు?
నా మనవరాలే.
మనవరాలేనా? చెప్పు భద్రమ్మా, ఎట్టెట్టుంది సంసారం?
నాకు మాట్లాడరాదయ్యా మా అమ్మనే. అమ్మ నాకు మాట్లాడరాదు.
ఓసి, అత్త మీద కురుకుతావు, అత్త మీద కురుకుతావు నువ్వు. నోరు లేవాచి.
మా అమ్మనే.
తినవా? బువ్వన తినవా?
అన్నం ఎందుకు తినవు?
తినవా? తినదని చెప్పవా?
తిన్నావు.
ఇక మరి ఇలా చెప్పిరా, నీ పేరేం పేరు?
మా అమ్మ మాట్లాడు.
శేఖర్.
శేఖరా. ఏం పని చేస్తావు?
ఆటో తోలుతా.
ఎట్టుంది మరి నిదానపల్లి సంసారం?
గట్టిన ఉంది. నీకు ఎరకలేని సంసారం.
ఏ ఎరకలేదంటే ఇప్పుడు ఒక ఊరి రాజాట, ఒక ఊరి బంటాట. ఇది ఏ ఊరి సంసారం ఆ ఊరికి ఎరక. ఏమైనామా?
గంతే మరి.
అంతేనా కాదా? ఇక మరి నీ ఊళ్ళో ఏం కథ, నీ ఊరు కథ ఏంది, కార్ఖాన ఏంది నీకు ఎరుకుంటుంది, నాకేం ఎరుకుంటుంది పిల్ల? మరి ఎట్లా ఇప్పుడు ఏంది మరి రేపు సర్పంచ్ ఎలక్షన్ల గాలి ఎటు మలపబోతున్నావు?
ఎటువంటి వ్యక్తిని బట్టి, వ్యక్తిని బట్టి వేస్తాం.
అమ్మా, ఇది అసలైన కోళ్ళాగైనాయి అమ్మ, వ్యక్తిని బట్టి. అయితే ఇప్పుడు ఎన్ని ఎన్ని వ్యాపారాలు ఆడుతున్నాయి దీనికి?
ఏమి ఇంకా తెలవలే కానీ.
అందాదా ఏ జర్ర గుసగుస గాలి.
రెండో మూడో ఉంటారు.
అమ్మని సామి రంగా, ఇప్పుడు నిదానపల్లి మరి ఏ కోయాకు జర ప్రచారం ఉందంటున్నావు, మంచి పేరు ఉందంటున్నావు.
నిలవలే, రాలేగా ఇంకా. మీ వస్తే తెలుస్తుంది.
మాకు మళ్ళా తీర్థం అయిపోతే తెలుస్తుంది, అప్పటిదాకా తెలియదు.
ఆహా. ఓ అమ్మో, ఇది చిన్న సన్నది ఏం కాదు రాయరు. నీ పేరేం పేరమ్మో?
నా పేరు సత్తమ్మ అయ్యా.
సత్తమ్మ, ఏం పని చేస్తావు?
ఏం లేదు, కాళ్ళ నొప్పులు వచ్చినాయి, ఇంటికన్నా కూర్చుంటా.
ఇక మరి ఏం చేద్దాం, పెద్ద మనుషులు అయినాక కాళ్ళ నొప్పులు రాకపోతే ఇంకా మనకు వచ్చేది ఏంటి? గయ్యేనా?
ఏం చేతన?
తినాలి, 6 రూపాయలు కూర్చోవాలి.
అరుగులు కూడా ఎక్కువ చేతన అయితే లేదు. ఇక సబ్ చేయకుంటే వెళ్తుంది, నేను కూర్చుంటా.
ఏమంటారు మీ దోస్తులు?
మా దోస్తులు నేను ఎక్కడ కొనుక్కోక నేనే కూర్చుంటా, వాళ్ళ కాడికి పోను.
ఎంతమంది ఉన్నారు నీకు ఈ అడగడుకు దోస్తులు?
దోస్తులు ఎవరు? మా చిన్నమ్మ, మా మరదలు, గిల్లు గిల్లే మేమే.
నలుగురే?
ఆ.
నలుగురు ఒకడ కూర్చున్నాక ఏం వెళ్తున్నాయి రాయవారి సుద్దులు?
మేమే తెలియదు అయ్యా.
అంతేనా? ఒకరు అంటూ ఒక సొంటు ఏం పట్టించుకుంటలేవు?
ఏది పట్టించుకో, నాకు ఈ నొప్పులేనా, ఇక ఏది పట్టించుకుంటా కొడుక.
అంతేనా?
ఎక్కడ పో.
మరి ఏమనుకో, మరి రేపు సర్పంచ్ ఎలక్షన్లలో ఏ పార్టీకి ఎక్కువ ఇక్కడ మెజార్టీ కొడుతుంది?
ఏమో ఎక్కడ కొడుతుందో, ఓళ్ళు వేస్తారో ఎక్కడ వేస్తారో, వాళ్ళ మనసులో ఏముంది ఎవరికి ఎట్లా తెలుస్తుంది కొడుకు.
నీ మనసులో ఏముందమ్మా?
నా మనసులో ఏం లేదు, నా కాళ్ళ నొప్పులు ఉండి జ్వరం వచ్చి నేను సబ్ చేయకుంటున్నా.
పాడైపోరు గారు, ఇది అందరికి ఉన్నాయా కాళ్ళ నొప్పులు, కొంచెం కొంచెం నొప్పులు రోగాలు అందరికి ఉండేదారా?
కారు వచ్చి కారు నాకు ఎక్కడ వేసేది కూడా తెలియదు.
అంతేనా? ఊరికి అట్ట కూడా నడుస్తుందా? ఊరి పాడైపోయారు.
ఎవరని నేను చెప్తాం.
ఇంకేముంది మాట్లాడి మా చిలకమ్మ కాడికి పోతాడు ఇక.
ఏం సంగతి, ఎట్టుంది బతుకు?
చిలకమ్మ కాడికి అగ మీ అమ్మమ్మ ఎత్తుకపోతాడట.
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
ఎందుకు బువ్వ తినలేదా? ముఖమంతా మార్చుకున్నావు?
ఎందుకు తినలే? నా చేతగాంది ఏం చేయ తినలే.
ఆ సమితి బువ్వ పెట్టలేదా ఏంది నీకు?
పెట్టి ఆమెం పెట్టాలి, నేనే పెట్టుకో తింటా.
అమ్మో గుండె కాలేదే, వామ్మో మా గోషం కాలేదే, నేను ఏమో అనుకుంటున్నా.
ఓళ్ళు ఏం పెట్టాలి మరి, పెట్టుకొని తింటా.
అంతే మరి, కడుపు కంటే ఎక్కువనా?
మరి ఇంకేమన్నా
సరే మరి ఏంది ఎట సంగతి? ఇక మరి ఎట్టెట్ట ఉంది ఊళ్ళకల రాజకీయము? షెడ్డో పడ్డ ఏమన్నా ఊరికి ఏమైనా అక్కరకు వస్తుందా?
ఇక వేస్తోళ్ళకి ఎరకాకిరికి వస్తుంది.
నువ్వు వేస్తలేవా ఓటు?
వేస్తే నాది అయ్యే పాయ, ఇంకేముంది.
పోయినసారి వ్యాపారం తీసుకున్నావు పైసలు.
నేనా? నేను పైసలు తీసుకోను, ఎన్నడూ తీసుకోను, పైసలు వేస్తా తీసుకోను, తీసుకోను, నేను తీసుకోను బిడ్డ, అబద్ధం ఆడ నేను తీసుకోను, నేను తీసుకోను.
ఏ 1000 రూపాయలు తీసుకోలే? అంతేలే. అంతేనా? మన దండం పెడితే మాట అంటే కచ్చ మనిషి ఉన్నట్టుంగా. మరి ఇప్పుడు కోయిలాగలు మరి ఇప్పుడు ఎన్ని దీపాలు ఆడుతున్నాయి ఇక్కడ? సర్పంచ్ కడతా, నేను కడతా, నేను కడతా అని.
ఇంకా మా ఊరు తీర్థం అయిపోయినాక ఇతలకి వెళ్తారు.
ఏం తీర్థం?
ఇప్పుడు పండుగ పండుగ నీళ్ళు అట్ట అవుతుంది జర.
మళ్ళా దేవుని తీర్థం శివరాత్రి
ఇంకెన్ని రోజులు ఉంది?
శనివారం నాడు ఆఖరి అవుతుంది.
శనివారం నాడు ఆఖరి అవుతుంది. ఇక ఈ తీర్థం చిన్నగా పండుగ అయిపోయినాక
ఏదన్నా
ఇక లేస్తారు, లేస్తారు.
ఇక ఓట్ల పండుగ మీద పడతారు. మళ్ళా పండుగ అయిపోయినాక ఓట్ల పండుగ.
అప్పుడు ఎవడెవడు లేస్తాడో ఎవడెవడు వస్తాడో గప్పుడు కనబడుతుంది.
ఇప్పుడు మల్లన్న పండుగ జోరు
ఇప్పుడు ఎవరింట్లో ఆడు పోయినాక ఎవరి పేరు చెప్పాలి నీకు?
అమ్మని స్వామి రంగు.
అవును మరి ఓలింటాడు ఉంది మరి
ఎవరి పేరు చెప్తాం? ఇతలకి వెళ్ళినాక తిరుగుతుంటే దాన్ని మనసులో పెట్టుకుంటాం.
వాతావరణం కనిపించి అంటారు.
అంతే.
ఏ వాళ్ళకి వస్తుంది, ఎంత తిరుగుతుర్రు, ఎటు మళ్ళీండ్రు అని గమనించవచ్చు.
అబ్బా
మనం గమనించండి అడ్డగోలుగా మాట్లాడితే ఎట్టా?
అమ్మని స్వామి రంగా, అది కూడా ఆస్తమే. అమ్మని స్వామి రంగు అయితే వస్తా వస్తా, మళ్ళీ నాడు వస్తా. ఇక మళ్ళీ నాడు మూతి కాడికి వచ్చినాక వస్తా.
పండుగ అయిపోయినాక
ఇక అప్పుడు కానీ షెడ్డో పడ్డో ఏం
పండుగ అయిపోయినాక వస్తే
మూతి కాడికి
వెళ్తుంది.
ఎవరిది ఎట్లని చెప్తారు.
వచ్చినాక ఫలానా వాళ్ళు అయ్యా గిట్ల తిరుగుతుండ్రు, మరి గిట్ల ఏమంటారు మరి మంచి
మరి ఇప్పుడు ఊరన్న కాడ ఒకడు మంచోడు ఉంటాడు, ఒకడేం పశ ఖర్చు పెడతాడు ఉంటాడు. మరి ఓటు మంచోనికి వేస్తావా, పైసలు తీసుకున్నావు కాడే వేస్తావా?
ఖర్చు పెట్టేటోడు మంచోడు అంటే పశుముఖం చూస్తాం, మంచోడు కావాలి.
అంతేనా?
మంచోడు అయితే అందరికీ మంచిది కాదు బిడ్డ.
ఇప్పుడు ఆడు ఇప్పుడు ఒకడేమో నీతి, ఇప్పుడు ఒకడేమో నీతి కల్లోడా, ఇంకో దాడ పశే బరువు ఉన్నది, ఆడు ఖర్చు పెట్టగలుగుతాడు.
పెట్టని
ఈయన ఇంట్లో గబ్బు కొడుతుంది, ఈయన ఇంట్లో ఏ కాని లేదు.
మరి అంత
ఈడు సేవ చేస్తేందుకు ముందు పడతాడు, మంచి పేరే ఉంది, ఆపదకి సాపదకి ఖర్చుకుంటాడు, కానీ పశలు మరి కుచనాలు లేక వెనకబడుతుండు. మరి ఈయన జుట్టువాడి గుంజుతావా, పశ పెట్టిన జుట్టువాడి గుంజుతావా?
లేనోని గుంజాలి బిడ్డ అని మందిలో కలపాలి.
అంతేనా?
లేనోని గుంజితే మందిలో కలుపుతాం, మనకు మంచిది. పైసల్లోనికి వేసినప్పుడే మాట్లాడతాడు, పైనాక అటంగా మధ్య మీద అంతా పోతూనే ఉంటారు.
అమ్మ నీకు స్వామి రంగా అయితే చూసిరా.
ఎవడమ్మా ఎవడయ్యా వేసినంతసేపే దిగుతారు పెద్దమ్మ చిన్నమ్మ అని.
అయితే నాకు తెలిసి నిజానికి వ్యక్తిగతంగా మంచి కోలియాకే పడతారే ఓట్లు. ఇక పసరముఖం చూస్తాడు కొడతలేదు. ఇక ఏంటంటే ఎవరు మంచోళ్ళు, ఎవరు ఆపతికి సాపతికి అరుచుకుంటారు, ఎవరు నలుగుట్లో ఉన్నారు, ఎవరు జనాల నాలుకల మీద ఆయన పేరు నాట్యం ఆడుతుందో ఆయనకే ఓటు పడే కోపం కొడుతుంది నిదానం పేరుట.
అంతే కదా. ఇప్పుడు ఆయన పైసలు పంచి పెట్టుకొని పైసలు లేనివాడు మంచోడు ఉంటే ఆయనకే అవుతాం. ఇంకేనే ఉంచేట.
ఏమా ఓ పిల్ల, ఓయ్! ఇక రావు. ఇక బారు ఊరు బచ్చన్నపేట, నీ ఊరికి వస్తే ఏది లేదు, ఎక్కడ లేదు, ఎట్ట సంగతి? ఇక ఆఖరికి కోడి కోసి కాలు పోయకుండా నోటి మాట మాట్లాడతావా, ఉత్తదేనా?
మాట్లాడతా.
అంతేనా? ఏం పేరు విజయ్?
మల్లేష.
మల్లేషా. ఎట్ట సంగతి, ఏం నడుస్తుంది నిదానపల్లిలో?
ఇప్పుడు ప్రస్తుతం ఏముంది, ఏం లేదు ఇప్పుడు.
చల్లగానే ఉందా?
చల్లగానే ఉంది. ఏం లేదు.
చల్లగానే ఉంది, మళ్ళీ జాతర.
మరి రేపు ఈ మల్లయ్య జాతర అయిపోయినాక ఇక మరి ఓట్ల జాతర వస్తుంది. మరి సర్పంచ్ ఎలక్షన్లో ఓట్ల జాతర వస్తుంది. మరి గాలి ఎటు మళ్ళీ ఎక్కువ మీ ఊళ్ళే?
ఇప్పుడు ఎటు లేదు, ఇప్పుడు అయితే చల్లగానే ఉంది. ఇప్పుడు ఎవరి మనసులో ఏముంది తెలుస్తలేదు. అప్పుడు ఆ మోక వచ్చినప్పుడు బయటకు వస్తారు. ఇప్పుడైతే ఏది లేదు. అందరు నిమిత్త మాత్రలే ఇప్పుడు.
మరి ఇప్పుడు ఎట్లా రేవంత్ అయ్య పాలన జర మంచిగా అనిపిస్తుందా?
ఓ రకంగా మంచిదేలే.
అంతేనా?
మంచిదే, మంచిదే. ఏదిగా ఆయన కేసీఆర్ అప్పుడు అన్ని అప్పుల పాలు చేసిండు. ఈయన జర వెనుక ముందు అవుతున్నాయి పనులు. అంతే. కానీ మనం అనుకున్నప్పుడు అవుతాయి ఇక.
అదే, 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 అదే. అమ్మో, కోయిలాగా ఆలోచన కానీ ఇది చిన్న సన్నది ఏం కాదు, తరాల నాటి తాటిస్తే. ఇక మరి గట పోతా, ఇంకా ఎవరెవరు ఉండరు, ఏంది ఏం కథ, ఈయన చెప్తా, చూస్తూనే ఉండరు మన Thatha News.
సంసారం.
అదే ఎత్తుకొని మొత్తుకోలేనా? మరి ఎట్లా చేస్తావు ఏంది? మరి రేపు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చే తీరా మూతికాడికి వచ్చినాయి. మరి జనాలు ఎటు మళ్ళ పోతుర్రు, గాలి ఎటు మళ్ళ పోతుంది, ఏమనుకుంటారు ఊళ్ళో గుసగుస?
ఏమో, ఏమనుకుంటారు, మేము బయటికి వెళ్ళాం ఇంట్లోకి వెళ్ళి.
మరి పాడైపోయింది గారు. ఈ నిదానపల్లి మొత్తం ఎవరు చూడు, ఎవరి ఇళ్ళలో వాళ్ళే. వరకు గడప దాటరాట, మొత్తం బజారే ఎక్కరాట. ఏం మాటలు ఈ మాటలు చదవకుండా. ఎట్టుంది మరి ఇప్పుడు రేవంత్ అయ్య పరిపాలన ఎట్లా అనిపిస్తుంది?
ఏమో, మాకు అవన్నీ తెలియవు ఇక. తెలియవు.
అమ్మో. అమ్మా, టీవీలో చూస్తున్నావా నన్ను?
ఆహా, చూస్తలేను.
గిటుమాలు.
చెప్పు.
ఏం పేరు ఉండే నీ పేరు మర్చిపోతే?
బాలమణి.
బాలమణి. ఎట్టుంది భాగవతం, ఎట్టుంది నిదానపల్లిది?
అంత మంచిగానే ఉంది.
అంతేనా?
అంత మంచిగానే ఉంది.
చెడ్డ పడ్డ అంత ఏది ఏం ఫికర్ అక్కర్లేదంటావు ఇక నిదానపల్లిలో?
ఫికర్ లేదు.
ఏమో అమ్మా, నోటికెళ్ళి అంటున్నావు, కడుపులోకెళ్ళి అంటున్నావు, నాకు అది ఎక్కడ అర్థమైతలేదు.
ఏం ఫికర్ లేదయ్యా.
మరి సర్పంచ్ ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి. మరి కోయిలాగలు ఏ కోయిలాగ వ్యాపారాలు ఆడుతుంది, గాలి ఎటు మలుపుదాం అనుకుంటున్నావు?
ఏమో, వేస్తప్పుడు ఎటో.
అందాదా? దేనికి ఉంది ఇక్కడ గాలి ఎక్కువ?
ఏమో, నేను బయటికి వెళ్ళయ్యా, గట్లాంటి వాళ్ళు వెళ్తారు. నాకు బయట ఇగో రెండు ఉన్నాయి, అవి ఇటు పట్టుకొని
పాడుపడ గారు ఉన్నమాట చెప్పేదానికి.
బయటికి వెళ్ళేటోళ్ళు మా ఇంట్లో మగవాళ్ళు అన్న ఉంటే వచ్చి గిట్ల అమ్మ గట్ల అమ్మ అని చెప్తారు.
మరి ఇప్పుడు
ఆడుంటే దేశాల పాలేనా.
అట్టనా?
మగవాళ్ళు బయట పోయి వచ్చి గిట్ల అమ్మ గట్ల అమ్మ అని చెప్తే అర్థమవుతుంది. మనం ఇంట్లో ఉండేదానికి ఏం అర్థమవుతుంది పెద్ద మనిషి?
సరే, ఇక మరి గిట్ల లోపలికి పోదాం.
ఆయన ఏం చేసిపోయిండు, ఈయన ఏం చేస్తాడు?
<laughs> ఆయన ఏం చేసిపోయిండు, నువ్వే చెప్పాలి.
కేసీఆర్ ఉన్నప్పుడు మాకు లోన్ మాఫీ కాలే, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినా కూడా లోన్ మాఫీ కాలే నాకు.
అయ్యో బిడ్డ.
మరి ఏం చేయ, ఇంకా ఎవరికే వేయాలి ఓటు, ఎవరికయ్యా నేను మాట్లాడపో.
అంతేనా? ఓసి పాడు, వాళ్ళ మీద కోపం నన్ను అంటదేమున్నా, నీ అన్యాయం పాడైపో. నేనేమన్నా ఇప్పుడు ఆయన మాఫీ చేయలే, ఈయన మాఫీ చేయలేదంటే అదే మీ కష్టమేంది, మీ బతికేంది, మీ దుఃఖం, మీ చెడ్డో పాటో మీకున్న బాధను నేను మరి సర్కారు దృష్టి తీసుకుపోదామంటే ఓ నీ పాడైపోను.
పోయి సర్కారు చెప్తాము.
కాదురా, మరి నీకు జరిగిన అన్యాయం చెప్పొద్దా?
చెప్పు, పోయి చెప్పు. లోన్ అప్పుడు మాపు కాలే, ఇప్పుడు మాపు కాలే. కేసీఆర్ ఏం చేయలే, రేవంత్ రెడ్డి ఏం చేయలే నాకు.
అయ్యో బిడ్డ. మరి ఇప్పుడు ఎట్లా రాకపోగా మరి ఎట చేస్తా బిడ్డ రేపు రేపు?
ఇప్పుడు లోన్ మాపు అయితేనే నేను ఓటేస్తా ఓళ్ళకైనా, సర్పంచ్ ఓట్లకు.
అమ్మా, ఆహా, బిరిగానే పేనుకోనే ఉన్నది అయితే మాఫీ నీకు.
ఆ? మరి ఊకనేనా? పేరుకొని కూర్చో మరి ఒక్కోసారికి అయ్యా ఓటు ఊకనే పుణ్యానికి వచ్చిందా? ఓట్లు వేపించుకుంటారు, పోయి వాళ్ళు కూర్చుంటారు. ఓటు వేసిన సేపు అయ్యా అమ్మ అంటారు, నువ్వైనా ఆయన అయినా.
అటంగా కథం.
ఓటు నువ్వు పుణ్యానికి వేయలేదా?
ఎవరు ఇచ్చారు?
తీసుకోలే పైగా.
ఇవ్వను ఇప్పుడు 5 లక్షలు ఇవ్వను. ఇల్లు కట్టిస్తాను, ఈయన ఇల్లు కట్టిస్తాడు, ఆయన ఇల్లు కట్టిస్తాడు.
ఎవరికైనా మొత్తం ఊగనే గుద్దేసి పెడతాం, ఊగనే గుద్దేసి పెడతాం, శర్వాకం చేస్తాం చూడు మరి.
అమ్మా నీ సామి రంగా. సరే, ఎక్కడా?
ఎక్కడ ఎక్కడ వేయకుండా గుద్దిస్తాం.
ఆహా, ఎక్కడ వేయకుండానా? వామ్మో, నీ దండం పెట్టిన ఆయన ఎంత తెలియకాలం లేవు.
ఇగోదే 3 నెలల 6 నెలలు అవుతుంది బుగ్గయ్యక. సర్పంచ్ దిగిపోయిన కాడికే నేను బుగ్గలు వేస్తాను. ఆయన ఏమిటికి అయ్యా ఆయన వచ్చి ఈయన వచ్చి ఏం చేసింది?
రామ
ఏం సగం
ఏమి లేదు.
రామ రామ.
ఈయన మాట్లాడిపిస్తారా?
ఈయన ఇల్లు కట్టిండు, పెద్ద ఇల్లు కట్టించిండు, బంగ్లా మీద బంగ్లా ఆయన వచ్చి, ఆయన ఈయన అంతే.
అంతేనా? పూజకు ఆడికొచ్చిందా కథ? రామ రామ గారు నిదాన పిల్లలు. ఓ సూర్యగా, ఈమె సంగతి ఎట ఎట అనిపిస్తుంది?
ఆమెతోటి మాట్లాడు, సోనియాతో మాట్లాడు.
ఏముందయ్యా, ఏం లేదు. మాకు ముసలోళ్ళ కొవ్వలు బిక్కడేస్తారు అన్న దేవులాటే ఉంది.
ఇంకా ఎవరు బుక్కెడు వేసేది ఏముందమ్మా? నీకు 2000 పింఛను వస్తుంది, నువ్వే వేస్తావు ఇంకా బుక్కెడు.
2000 ఒక్కరికి వస్తే సరిపోద్దా? సరిపోతాయా 2000 పింఛను వస్తే? 6 నెల నాడు.
ఇంకే పాటు కావాలా మరి? ఏ పాటు కావాలమ్మా నీకు? 1000 రూపాయలు, నీ ముసలానికి 1000 రూపాయలు చాలే సౌతి ఇంకా. అమ్మో, వీడికే పాపం పసలు లేక సర్కారు వాళ్ళు బాధపడుతుంటే
చాలు.
బాధపడుతున్నారు సర్కారు.
బాధపడుతుర్రు.
సరిపోతున్నాయా?
ఏం సరిపోతున్నాయి నాయన, సరిపోతున్నాయి, సరిపెట్టుకోరు.
ఆ 2000తో సరిపెట్టుకొని మరి ఏం చేస్తారు ఇక?
2000 వస్తే కూరగాయలు, ముసలానికి మందులు, పాలు, చక్కెర, చాపత్తి అన్ని వస్తాయి.
ఏం చేయ మరే?
అయ్యా 2000కు
జర ఆగరా బిడ్డ, మరి ఆడ లేవా? ఆ పైకం లేవా? ఎత్తుకోలు మొత్తుకోలు సంసారమా? ఆయన ఆట ఆపల కూడి సంసారం చేసిపోయిందట.
ఆయన గిరక తెగిపా, ఆయన గిరక తెగిపా, ఈయన పైసలు లేవా అడ్వాన్స్?
ఆయన ఆపల కూడి సంసారం లూటి లూటి చేసిపోయిందట. అది లేదట, మొత్తం బోర్ల పడది వ్యవహారం.
ఆయన కట్టి అన్నాడు, ఈయన కట్టి అన్నాడు.
అంతేనా?
ఈయన వచ్చి అంటాడు, ఆయన దెంగిపోతారు, దెంగిపోయి కుప్పలు కుప్పలు మింగుతారు. ఇక నేనున్నా నేనున్నా అని వస్తారు. ఎవరేం చెయ్యలే,
మరే
అంతేనా?
ఏం చెయ్యలే.
కోట్ల పైస వచ్చే పని పిరి బస్సులు పెట్టి బొచ్చెడు పైస డబ్బు. ఆ పిరి బస్సులు పెట్టి ఎందుకు పెట్టవలసి వచ్చింది పిరి బస్సులు?
వద్దా మరి?
మస్తు ఎందుకు పిరిగా మస్తు డబ్బు వచ్చే పని, కోట్ల కోట్లకు వస్తుంది డబ్బు,
గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి జీతాలు వస్తుండే, మళ్ళీ వాళ్ళకి బస్ కిరాయి లేదా?
జీతాలు వస్తుండే.
ఇంకేంటయ్యా నువ్వు ఇక మాట్లాడిపిస్తున్నావు?
అమ్మమ్మమ్మ, వాళ్ళ మీద కోపం నా మీద తీస్తుందేమే. నేను బువ్వ పెట్ట మంచిదా, బుగ్గి పెట్ట మంచిదా? నీ అన్యాయం పాడైపోను. నీకు ఏం కష్టం వచ్చా? నీ దుఃఖం ఏంది? నీ బాధ ఏంది?
పిరి పాస్ పెడితే ముసలి ఎవరికి పోతుంది? దానికి ఎక్క దానికి రూపాయి ఎంత లేదు.
పెట్టాడు ఆడ గుగ్గెలో కూకోవాలా, ఎందుకో
కాదు సమితి, నువ్వు ఇంతవరకు ఒక్కనాడైనా బస్ ఎక్కలేదా? పిరి బస్సు
నాడు ఎక్కలేదు. ఏడిపోను ఏడిపోను.
మరి చేతగాని పానానికి ఇంటినే ఉంటివి. మరి నీ కొడుకులు నీ బిడ్డలు పోతలేరా? బుర్ర బుర్ర
పోతలేరు, కోడళ్ళు పోతలేరు, బిడ్డలు పోతలేరు.
అంతేనా?
నాకు బిడ్డలే లేరు.
మరి ఇప్పుడు ఎట్లా మరి ఏమి నడుస్తుంది నిదానపల్లిలా?
ఏమి లేదు ఇప్పుడు.
చల్లగా ఉందా ఇప్పుడు?
ఈ బుగ్గ పోయి 6 నెలలు అవుతుంది, బుగ్గ వేస్తుంది.
సరే పోదా మరి. గీ సమితి ఏమంటారు?
వాడు వాడు మొదటి.
ఏం సంగతి బాబు? మరి కుక్కర వేసి కనిపిస్తావా ఏంది? లేడు పెద్ద మనిషి లేడు. మరి ఏం చెప్తావు ఇవాళ?
ఏముంది చెప్ప, ఏం లేదు.
ఎట్టెట్టుంది బతుకు?
ఏం బతుకయ్యా, ఏం బతుక?
అమ్మ మంచిదే ఉన్నట్టుంది, మంచిగా నవ్వుతుంది, షెడ్ పాటు ఆఖరి పీకర్ ఏమి లేనట్టుంది, మంచిదే ఉంది సంసారం అయితే.
మాకు రుణమాఫీ కాలే. కాలే.
వ్యాపారం తీసుకున్నావు లోను?
1,80,000.
1,80,000 తీసుకున్నావు. మరి చేస్తామంటారుగా మార్చి 31 తారీఖు లోపల చేస్తామంటారుగా, ఓపిక ఉందా అంతవరకు దాకా?
నాలుగో విడత పోయింది, ఐదో విడత కూడా వస్తున్నట్టుంది, పేర్లే వస్తలేవు. రుణమాఫీ కాలే మాకు, రుణమాఫీ చేయండి చాలు.
అంతేనా?
ఇంకో మా గూడు ఇదే.
బిడ్డ. ఇది రుణమాఫీ అవుతుందట, అవుతుందట. జర్రంతా ఓపిక పట్టుర్రి సైసుర్రి. ఇక మార్చి 31 తారీఖు జర్రంతా ఇక సంసారం అంతా అంతా ఇక ఎగేసినట్టు దిగేసినట్టు అయిపోయింది. ఎక్కడ అక్కడ ఎగనాకి మింగి నీళ్ళు అయి కూసురు. జర్ర వెనక ముందు వేస్తా అంటుండు. మరి ఉన్నదా ఓపిక ఉత్తదేనా?
చూస్తున్నాం ఏం చేస్తాడు మరి.
అమ్మా ఓపిక పడుతురు అయితే.
చేస్తే ఆయన దయ, ఇస్తే దయ.
అంతేనా? ఏమై ఓపిక నువ్వు ఆవా మగవాడివి దా ఇదొకది కోజాగా ఏ ఊరు ఓపిరా? ఈ కోజాగా బేరు బేరు చూస్తుంది. ఏ ఊరు తింది? ఏ ఊరు?
ఈ ఊరు ఇంకే ఊరు అంటే?
నువ్వు ఈ ఊరు అయితే ఇదాని పెళ్ళా? మరి ఇక్కడ చెప్పరాదు. ఏడు వేస్తున్నావు?
పైగాడికి.
బావి కాడ దోస్తులు ఏమంటారు?
ఏముందా అన్న?
వరకు గిటు పక్కలలో భూమి పక్కలలో బావి పక్కలలో గుసగుస ఏం వెళ్తుంది చెప్పరాదు వరకు.
గుసగుస ఏముంది?
రేపు సర్పంచ్ల గాలి మరి ఎటు మరుపుతారు?
ఏ ఎటైద్దో కదా.
అందాదా ఏ పార్టీ ఇప్పుడు ఆ గతంలో ఏ ఆగరాదు పిల్ల, అబ్బా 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 ఒక్కడే పని పెట్టినావు కిచ్చ కిచ్చ కోయిలా కలిసింది ముచ్చట మాట్లాడు. ఓ అమ్మ ఏదైతే కాదు పిల్లగా, ఇప్పుడు రేవంత్ సర్కారు వచ్చింది, 14 ఏళ్ళు దాచి బాయ్, ఇక 10 ఏళ్ళు కేసీఆర్ వేలే.
మరేం చేద్దాం?
మరి ఎట్లా ఏంది ఏం కథ? మరి బాయికాడ ఏం నడుస్తుంది, ఊళ్ళో ఏం నడుస్తుంది, ఇంట్లో సంసారం ఎట్టుంది?
ఇంకా సంసారం ఏముంది, వాళ్ళ సంసారం కాల నీకు ఎరకలేదే ఉంది ఇక.
అవు
ఇక చెప్పుకుంటారు అన్న సంసారం కక్కలు వచ్చి మనం చేసేది ఉందా?
అవు. మరి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తుంటే మరి గాలి ఎక్కువ ఎటు మళ్తుందని అందాదా?
మన ఏ ఇవాళ రేపు మాట మీద ఒకటి ఉంటుంది చెప్పు.
అంతేనా?
ఇంత చెప్పి చెప్పినా కానీ ఇక అంతా దీంట్లోనే మహిమ ఉంది. అంతా దాంట్లోనే నడుస్తుంది. నీతి నీతి ఏడ?
ఇప్పుడు మరి సర్పంచుల ఎలక్షన్లలో నీతి నిజాయితీ రాజకీయం నడుస్తుందా, లేకపోతే పైసల రాజకీయం నడుస్తుందా అంటవా?
ఏ నీతి ఏడ ఉంది పాడై నీతి ఇప్పుడు.
అంతేలే.
అంతే, ఎవడు అధికారం ఉంటే అందులో కానిగే జోకుతురు ఇప్పుడు, అట్లనే ఉంది ఇప్పుడు.
ఆ.
మానాడు దాకా ఇటు అంటారు, రేపు పొద్దుగాల ఇంకోటి రాదు, అటు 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 అంటారు. ఎంత ఉన్నది ఏముంది కథ, మనం చూస్తూనే ఏంటి చేస్తూనే ఏంటి, ఇంకేముంది?
మరి ఎట్లా నువ్వు గాలి ఎటు తిప్పుతావు?
ఈ ఎక్కడ తిప్పేది?
అటు రేవంతమా, ఇటు కేసీరావా, మరి లేకపోతే ఇటు పువ్వా, ఎట్లా? అటు అటు ఎర్ర జెండా? ఏ ఏ మగోడా. గాలి.
ఈ గాలి ఇప్పుడు ఏం చెప్పి వస్తుంది?
అందాజ.
ఖమ్మం ఎట్లా వస్తుంది ఇక?
ఇక మరి బిడ్డలారా చూస్తూనే ఉర్రు. ఇప్పుడు నిదానపల్లి ఊరోళ్ళు ఎవరెవరు ఏ రకంగా మాట్లాడుతున్నారు అనేది మరి వాళ్ళ ఆంబాయం వెళ్ళబోసుకుంటారు. మొత్తానికైతే జర సలసలగా ఉన్న లోపల మాత్రం మసులుతుంది. ఎటువంటి పైసలు తీసుకోవాలి అని జాడిస్తానాలే, నీతిగాలోనికే ఓటేయాలి అనేది మాత్రం జరంతా నాకు పోవడం కొట్టింది. ఎందుకంటే మీ తాతకు అన్ని ఎరిగే అంజనాలు కనపడుతుంది కథ. ఇక మరి కొన్ని కొన్ని కోళ్ళాగలు నేను పసలు పెడతా పసలు పెడతా అనేది వ్యాపారాలు ఆడుతున్నాయి కానీ లేదు లేదు పసలు తీసుకోవాలి జాడించి తన్నాలే, నీతిగల్లోడు ఎవడో గానికే మేము సై అంటాము అనేది మాత్రము నిదానపల్లి ఊళ్ళో జనాల ఇక మరి గల కడుపులలో మాత్రం ఉన్న ఆంబాయం అయితే ఇలా మీ నర్సీ తాత బయట పెట్టిండు. చూస్తూనే ఉండరు మన Thatha News.